పాజిటివిటీకి సక్సెస్ రేట్ ఎక్కువ. ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్ అయినా కావచ్చు, మిగతా సెక్టార్లో పనిచేసేటటువంటి ఏ హార్డ్ వర్కర్ అయినా కావచ్చు, కాంపిటేటివ్లో ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్రశాంతమైనటువంటి మనస్తత్వంతో ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అంటే ప్రధానంగా మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని మరింతగా ప్రేమించండి, మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళను, ద్వేషించే వాళ్ళని కూడా మీరు ప్రేమించండి. ప్రతి దాంట్లో కూడా పాజిటివిటీ వెతకండి. ఒక సమస్య మీకు ఎదురైతే మీకంటే ఎక్కువ సమస్యలు ఎదురైన వాళ్ళు ఎలా సక్సెస్ రేట్ సాధించారో ఆలోచించండి. కానీ ఇది నాకు మాత్రమే వచ్చింది అనే నెగిటివిటీకి రాకండి. మనకంటే అవకాశాలు లేక వెనకబడిపోయినటువంటి వాళ్ళు సక్సెస్ ఎలా అయ్యిర్రు, మనం ఎందుకు కాలేకపోతున్నామని ఆలోచించండి. ప్రతి దానికి ఒక రెమెడీ అనేది ఉంటుంది. డెఫినెట్లీ పాజిటివిటీలో ఆలోచించే ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా జెన్యున్గా ఒక డెడికేషన్తో మాత్రమే ముందుకెళ్ళండి. మీలో ఉన్నటువంటి మీ జెన్యునిటీనే ఈరోజు ఫెయిల్యూర్ కావచ్చు, కానీ ఖచ్చితంగా భవిష్యత్తులో భారీ సక్సెస్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఆ జెన్యునిటీని మాత్రం వదలొద్దు. ఈ దేశంలో కాంగ్రెస్ లాంటి పార్టీ స్వతంత్రాన్ని తెచ్చిందని ఈ దేశ ప్రజలు దగ్గర దగ్గర అరవై డెబ్బై ఏండ్లు కాంగ్రెస్ని గెలిపించారు. ఈ రాష్ట్రంలో తెలంగాణ తీసుకొచ్చిందని టీఆర్ఎస్ పార్టీ లాంటి వాటిని ఇప్పటికీ పదేళ్ల నుంచి కొనసాగిస్తారు. Because వాళ్ళకున్నటువంటి జెన్యునిటీని ప్రజలు గుర్తించారు. సో మీకున్నటువంటి ఆ జెన్యున్ క్వాలిటీ ఏదైతే ఉంటుందో ఆ జెన్యున్ క్వాలిటీ వల్ల ఖచ్చితంగా మీరు అనుకునేటటువంటి ఆ సక్సెస్ రేట్ అనేది కంపల్సరీ వస్తుంది. అది భగవంతుడు గుర్తిస్తాడు. సో డెఫినెట్లీ ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ విజయాన్ని చేరుకోవడానికి పాజిటివిటీ నేచర్ అనేది ఒక కీలకమైనటువంటి అంశంగా మారుతుంది. Thank you, thank you so much. మరొక మంచి అంశంతో మరింత సమాచారంతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. జై హింద్. Never failure, hard work. Hundred percentage మీరు కష్టపడండి, మీకు ఫెయిల్యూర్ అనేది రాదు. ఏ అంశమైనా కావచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు వెనుదిరిగి ఆలోచించే ప్రసక్తి చేయకండి. డెఫినెట్లీ ఏదో రోజు మీరు పడేటటువంటి శ్రమకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. Keep watching Do or Die channel. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంత కాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.